నమస్కారం అన్న.
నమస్కారం.
నా పేరు సామయ్య. నాకు పొలం ఎకరం ఉంది. మా పాస్బుక్ల మీద ఆయన బొమ్మ వేయడానికి సిద్ధమయ్యాడు. భూ యాక్టివ్ టైటిల్ ఆ పథకం కింద మా ఒరిజినల్ పాస్బుక్లు ఆయన దగ్గర పెట్టుకొని మాకు జిరాక్స్ కాపీలు ఇస్తామంటున్నాడు. మా భూ బ్యాంకులో పెట్టుకోవాలంటే ఆ సెలవని మాకు ఇబ్బంది పెడుతున్నారు. దీని మీద మీరు స్పందన చెప్పాలని కోరుతున్నా.
ఆ చట్టం పేరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, భూ హక్కుల చట్టం. జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఊరికి వెళ్ళినా మీ బిడ్డని మీ బిడ్డని అంటాడు. నాకు అర్థం అవ్వలేదు ఎందుకు అంటున్నాడు అని. తర్వాత ఒక్క నిమిషం పూర్తి చేయండి అమ్మా, అరే పూర్తి చేయని అమ్మా. దాని తర్వాత శ్రీకాకుళం వెళ్ళినప్పుడు కుర్రోడు చెప్పాడు నాకు అది, అన్నా భూ చట్టం, భూ హక్కుల చట్టం ద్వారా మూడు విషయాలు మాకు ఇబ్బందికరంగా ఉంది. ఏంటన్నా అని అడిగా. మొదటిది, మా తాతలు ముత్తాతలు లేదంటే మా తల్లిదండ్రులు కొనుగోలు చేసి ఇచ్చిన భూమికి ఆయన ఫోటో ఎందుకు పెట్టినాడు అని అడిగా. ఏమో అబ్బా అన్న, అయిపోయింది. రెండోది, ఒరిజినల్ ఆయన పెట్టుకుంటాడంట, కాపీలు మాకిస్తాడంట, ఇది అన్యాయం కదా అన్నాడు. అన్యాయమే తమ్ముడు అన్న. మూడోది, ఇద్దరి మధ్యన ఏమైనా తగాదా ఉంటే కోర్టుకి వెళ్ళకూడదు అంట, మనం అధికారులే తేల్చుతారంట ఎవరు కరెక్ట్ అని. అధికారులు ఎట్లా పనిచేస్తారు, కొంతమంది అధికారులు ఎలా పనిచేస్తున్నారో మనం అందరం చూస్తున్నాం. అప్పుడు తమ్ముడు చెప్పాడు, అన్నా జగన్మోహన్ రెడ్డి గారు మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నాడు, పొరపాటున ఇంకోసారి గెలిస్తే నీ బిడ్డని కదా నీ భూములు నా ఏం లాక్కుని వెళ్ళిపోతాడు అని చెప్పాడు. అలాంటి చట్టం అది. చాలా స్పష్టంగా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారి తొలి సంతకం మెగా డిఎస్సి పైన ఉంటుంది, రెండో సంతకం ఆ చట్టాన్ని రద్దు చేసే దానిపైన ఉంటుంది. మీ ఒరిజినల్స్ మీకు ఇస్తాం స్వామి, పట్టా పాస్బుక్ అయినా ఎవరు ఫోటోలు అవసరం లేదు, అది మీ భూమి, ఆ హక్కు మీకు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. అన్నా వదిలేసేయండి, చెప్పి అమ్మ అందరూ ఓపిక పెట్టండి, నన్ను చేయనండి మీటింగ్. చెప్పమ్మా చెల్లి.
మీరు గెలిచిన తర్వాత మన నియోజకవర్గంలో ప్రతి ఊర్లో మెంటల్ హెల్త్ అవేర్నెస్ తీసుకురావాలనేదన్న తీసుకొస్తారా?
అది ఈరోజు సమాజంలో అతిపెద్ద సమస్య. అది కౌన్సిలింగ్ చేయాలమ్మా, చేసి దానికి కావాల్సిన సోషల్ ఎకో సిస్టమ్ కూడా క్రియేట్ చేయాలి. కుటుంబాలు దానివల్ల ఎంత బాధపడుతుందో నాకు ఐడియా ఉందమ్మా. అది తప్పనిసరిగా అంటే ప్రతి గ్రామంలో చేయలేకపోవచ్చు, కానీ వాలంటీర్స్ అంటే ఇప్పుడున్న వాలంటీర్స్ కాదు, ఈ మెంటల్ హెల్త్ వర్కర్స్ కోసం we will create a system and then we will take it up. మంచి సలహా ఇచ్చారు, I take it, good idea. సరే కదా, ఇంకేంది గురువు గారు చెప్పండి సార్.
బాబు, మాది మా గ్రామాన్ని సిఆర్డిఏలో IT హబ్గా చేశారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, లోకేష్ గారు వైజాగ్ని IT చేస్తున్నాడు, మీ ఊరికి ఏమి ఉండదు, ఆల్రెడీ స్లమ్కి తెనాలి, గుంటూరు వీళ్ళందరికీ మా ఊర్లోనే సెంటు పట్టాలు ఇచ్చారు. R5 zone కింద మార్చి సెంటు పట్టాలు ఇచ్చారు. ఇప్పుడు ఇంత మటుకు తెలుగుదేశం పుట్టిన తర్వాత మా గ్రామంలో ఎప్పుడు టీడీపీకి మెజార్టీ రాలా. ఈసారి మా గ్రామానికి మీరేం చేస్తారు? అదే ఒకటి. ఇంకోటి, మా ఊర్లో పశువుల హాస్పిటల్ ఉంది, దానికి డాక్టర్ లేడు. జనరల్ హాస్పిటల్ ఉంది, ఆ డాక్టర్ ఉదయం వచ్చేసి మధ్యాహ్నంకి వెళ్ళిపోతారు. దాన్ని కనీసం ఒక 10 పడకలు చేసి పశువుల హాస్పిటల్కి డాక్టర్ గారు ఒకళ్ళు వేసేసి, ఇంకా ఈ రోడ్స్ ఇవన్నీ కామన్ థింగ్. ఓకే.
ఒక విషయం, చంద్రబాబు నాయుడు గారు అమరావతి చట్టం పెట్టినప్పుడు, అమరావతి రాజధానిగా ప్రకటించే చట్టం పెట్టినప్పుడు అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తానని హామీ ఇచ్చారు. దాంట్లో భాగంగా విశాఖపట్నం IT రాజధానిగా ఉంటుందని ఆనాడే ప్రకటించారు. ఇదేం కొత్తది కాదు. అభివృద్ధి వికేంద్రీకరణ మేము చేసి చూపించాం. అలా అని IT కంపెనీలన్నీ ఒకే ప్రాంతానికి వెళ్ళాం. మనది పొరుగు రాష్ట్రం, స్పిన్నోవర్ IT కంపెనీలన్నీ మనకు వస్తాయి. దాంట్లో భాగంగా నేను మళ్ళీ IT కంపెనీలు తీసుకొచ్చా కదా, ఉద్యోగాలు కల్పించా కదా. తప్పనిసరిగా IT కంపెనీలు తీసుకొస్తాం, ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది నంబర్ 1. నంబర్ 2, నిరుపేద కుటుంబాలకి ఇల్లు కట్టించి అందించాల్సిన బాధ్యత మా పైన ఉంది. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే కావాలని రైతులకి నిరుపేద కుటుంబాల మధ్యన గొడవ సృష్టించే దానికి ఇది R5 zone ఇచ్చాం. రైతులు కోర్టుకు వెళ్ళారు, అది ఆగింది. అదే కానీ R3 zone ఇచ్చింటే గొడవ అయ్యేదే కాదు. ఎందుకంటే చట్టంలో పెట్టాం 5% ల్యాండ్ పూల్డ్ భూముల్లో నిరుపేద కుటుంబాలకు ఇల్లు కట్టించేదానికి పక్కన పెడుతున్నాం. అంటే 1500 ఎకరాలు, 1500 ఎకరాలు నిరుపేద కుటుంబాలకి ఇల్లు కట్టించడానికి పక్కన పెట్టారు. అది R3 zone. ఇప్పుడు ఒక పట్టణాన్ని, చిన్న ఒక్క నిమిషం, ఒక పట్టణాన్ని కట్టేటప్పుడు, నిర్మించేటప్పుడు ఇక్కడ కంపెనీలు వస్తాయి, ఇక్కడ పార్కులు ఉంటాయి, ఇక్కడ ఆఫీసులు ఉంటాయి, ఇక్కడ ఇల్లు ఉంటాయి, ఇక్కడ మొత్తం డిజైన్ చేస్తారు. ఎందుకంటే ట్రాఫిక్ మూవ్మెంట్ ఏమీ పకడ్బందీగా ఉండేదానికి. ఈరోజు Hyderabad ఒక మహానగరం ఏంటంటే దానికి కారణం బాబు గారు అన్నాడు, మాస్టర్ ప్లాన్ చేశారు. అలా అమరావతి చేసినాక వస్తే ఈయన పెద్ద ఉత్తమ మేధావులాగా అంతా గడిబడి చేశారు.
చేసి రైతులకి నిరుపేద కుటుంబాల మధ్య తగాదా పెట్టాడు. కావాలి ఇచ్చేదానికి మనసు లేదు, ఇవ్వదలుచుకుంటే R3లో ఇచ్చి ఉండొచ్చు, ఇచ్చేదానికి మనసు లేదు, కానీ గొడవ పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నించారు. అది కరెక్ట్ కాదు. సో నిరుపేద కుటుంబాలు కంపల్సరీ ఇల్లు అందజేస్తున్న హామీ ఇచ్చా, అది చట్టంలో ఉంది, అక్కడనే అందించి ఇస్తాం. సో మాస్టర్ ప్లాన్ని గడబడి చేయాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్గా ఉంది ప్లాన్. మన ఊరికి కంపెనీ విషయం నాకు వదిలేండి అన్న, నాది బాధ్యత అని నేను చూసుకుంటాను. అదే రాసుకున్నా. ఒక్క నిమిషం బామ్మ, పూర్తవుతుంది బామ్మ, ఇంక రెండు ప్రశ్నలు అడిగారు లాయర్ గారు, మళ్ళీ వాదిస్తాడు ఆయన నాతో, మంచి అర్థం చేసుకుంటాను. అమ్మ అయ్యగారు, పశువుల హాస్పిటల్ విషయం వచ్చి ఎన్ని ఆవులు బర్రెలు ఎన్ని ఉన్నాయి మన ఊర్లో? మన ఆవులు బర్రెలు ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉంటాయి గేదెలు? 3000 ఉంటాయా? 3000 ఉన్నాయా? ఓకే, డాక్టర్ పంపించాలి, నాకు వదిలేండి, అది నేను చూసుకుంటాను. అంటే బ్రహ్మికే ఫోన్ కొడదాం, పంపించేస్తాను. అరే ఏం రికార్డ్ చేయడరా బాబా. 5350 ఓట్లతో ఓడిపోతుంది. దాని పక్కన నాకన్నా స్పీడ్ మీరందరూ, దానికి పక్కన 0 పెడితే ఎంత అవుతుంది? అది 50,000. మ్యాథమెటిక్స్ నేర్చుకున్నా 53,500 ఓట్లు మెజారిటీ నన్ను గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభాముఖంగా కోరుతున్నా. చంద్రబాబు గారు ఓటు మంగళగిరిలోనమ్మా, పవన్ అన్న ఓటు కూడా మంగళగిరిలోనే. మీరు నాకు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత బలం వస్తుంది. ఎందుకంటే రేపు వాళ్ళు ఒక్క నిమిషం అలాగే రేపు వెళ్ళి వాళ్ళతో డబ్బులు ఆడాలి కదా, నిజం తీసుకురావాలి కదా, అవసరం కారికి అడ్డంగా పడుకోవాలి కదా.